om sai ram. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ఎన్నిసార్లు చెప్పినా సరే వద్దు అన్న పని చేస్తున్నావు తల్లి, ఇదే చివరి అవకాశం, లేదంటే నా యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారి సందేశం పూర్తిగా అర్థం అవ్వాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఆయన మాటలు వినే ముందుగా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. అండ్ మాకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇక మన బాబాగారి సందేశం ఏంటి అంటే, నేను ఎన్నిసార్లు చెప్పినా సరే నీ ధోరణి మాత్రం అస్సలు మారడం లేదమ్మా. ఎందుకంటే నీ చెంత ఏమీ లేదని దిగులు పడడం కంటే ఏదో ఒకటి చేయాలి కదా అనే ప్రయత్నం అనేది కొనసాగించాలి కదా. ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితులు చాలా గడ్డు పరిస్థితులమ్మా. ఎందుకంటే ఈ పరిస్థితుల్లో నువ్వు వెనుకటి ధర్మాన్ని చూపిస్తే ఎలా చెప్పు? నువ్వు నా ముందు ఎంతో దీనంగా ఆర్తితో వేడుకుంటున్నావు. నీకు ఎన్నో అవకాశాలను నీ ముందు ఉంచినా సరే అశ్రద్ధగా ఉండి వాటిని దూరం చేసుకుంటూ ఉంటున్నావు. వాటిని సద్వినియోగం చేసుకోకుండా ఇతరుల నుంచి నీ మాటలతో వారి మనసును గాయపరుస్తూ ఉంటావు. దూరం చేస్తున్న దాని గురించి ఆలోచించడం కన్నా మరలా తిరిగే ప్రయత్నం చెయ్యి. అవకాశాలను సద్వినియోగపరుచుకుంటూ కొన్ని కొన్ని వాటికి దూరంగా ఉంటూ వాటిని దూరం పెడుతూ నీ కోసం, నీ కుటుంబం యొక్క క్షేమం కోసం అహర్నిశలో పాటుపడుతూ ఉండమ్మా. నువ్వు ఎలా అనవచ్చు, బాబా నేను కష్టాల్లో ఉన్నాను, ఎన్నో బాధల్లో ఉన్నాను అని అంటూ ఉంటే కష్టపడి పని చేసుకొని అంటున్నావు కదా తల్లి. ఎప్పుడైనా సరే కష్టపడి శ్రమిస్తే దానికి తగిన ఫలితం అందుతుంది. నీపై నువ్వు పూర్తిగా నమ్మకం ఏర్పడుతుంది. ఇతరులను మోసం చేసి సంపాదించింది ఎన్నటికీ కూడా నిలబడదు. ఒకవేళ చివరి వరకు నీతో ఉండదు కదమ్మా. నమ్మకం, పట్టుదల, ధైర్యం, నేను ఎప్పుడూ కూడా సొంతంగా సిద్ధంగా ఉంటాను. నువ్వు ప్రయత్నం చేస్తే నీకు మంచి మార్గాలు చూపిస్తాను. నా మీద పూర్తి నమ్మకం ఉంటే చాలు, మంచి మంచి ఆలోచనలు కలిగించేలా చేస్తానమ్మా. నాకు ఒక కోరిక ఉంది, అదేంటంటే దానిని సాధించే మార్గాన్ని నీకు చూపిస్తాను. నీకు దానిని సాధించే శక్తి సామర్థ్యాలు అందిస్తాను. తల్లి, నువ్వు ఎవరినైతే మోసం చేయకుండా నీతి నిజాయితీలతో చేసే ఏ కార్యంలో అయినా సరే నీకు తోడుగా నా యొక్క అండదండలు నీకు ఉంటాయి. కాబట్టి తల్లి, ఎప్పుడూ కూడా నేను చూపించిన మార్గంలో నడుస్తూ ఉండు. నువ్వు అనుకున్న దానిలో ఖచ్చితంగా విజయం సాధిస్తావమ్మా. నేను నీకు తోడుగా ఉన్నానని నమ్మితే చాలు, ఉన్నతమైన స్థాయికి చేరుకోగలుగుతావు. తల్లి, నీకు ఏదైనా సరే మంచి జరిగితే నాకు నా బాబా తోడు ఉన్నారని, నీకు ఏదైనా సరే కష్టం వస్తే చాలు నాకు నా బాబా తోడుగా లేరు అని అనుకుంటున్నావు. నన్ను కష్టాల్లో పడేశారని నన్ను సూటుపోటి మాటలతో నిందిస్తూ ఉన్నావు.
కష్టాల గురించి, సమస్యల గురించి బాబాకు ఎన్నిసార్లు విన్నవించుకుంటున్నా సరే నా కష్టాలు తీరడం లేదు, నా బాబా నాకు తోడుగా ఉండడం లేదు, నా గురించి పట్టించుకోవడం లేదు, నేను అనాథగా ఉన్నా ఎప్పటికీ కూడా భావించవద్దు. తల్లి, నీ యొక్క సమస్యలు, నీ కష్టాలన్నీ కూడా నాతో చెప్పుకుంటావు కదా, వాటిని ఇక వదిలిపెట్టు. వాటన్నిటినీ కూడా నా మీద వదిలేసేయ్. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, ఏదైతే లక్ష్యం కోసం పాటుపడుతూ అంటే పోరాడుతూ ఉన్నావో ఉన్నదానిలో ఖచ్చితంగా విజయం అనేది సాధిస్తావమ్మా. ఎప్పుడూ కూడా నీకు అన్యాయం చేయను. బాబా నా గురించి పట్టించుకోవడం లేదని అనుకుంటే అదే నీ యొక్క మూర్ఖత్వం అవుతుంది. బాబా నా కోరికను తీర్చడం లేదు, నా యొక్క సమస్యను ఒక్కదాన్ని కూడా పరిష్కరించడం లేదని ఒకసారి నీ మనసును ప్రశ్నించుకో తల్లి. నేను నీకోసం ఏమేమి చేశానో నీకే అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే నేను చెప్పేది అర్థం చేసుకుని ప్రవర్తించు. నేను నీకు ఒక మాట ఇచ్చానంటే అన్నీ కూడా నెరవేరుస్తాను తల్లి. నేను ఎప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నీకు కష్టం అస్సలు చేయవద్దు. నీ లక్ష్యం కోసం ఏ ప్రయత్నం చేయవద్దని నీ చెంతకు వస్తాయంటే నేను చెప్పానా ఒక మాట గుర్తుంచుకో అమ్మా. ఏదైనా సాధించాలి అంటే ప్రయత్నం అనేది చాలా ముఖ్యం. అల్లు పెరగక ప్రయత్నం నిన్ను మంచి మార్గంలో నడిపించేది. నువ్వేమి చేసినా చేయకపోయినా సరే నేను మాత్రం ఏమి చేయగలను చెప్పు తల్లి. కష్టపడితే కనుక ఏదైనా సరే దక్కుతుందని గుర్తుంచుకో. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. దాని యొక్క ప్రతిఫలం నా మీద వదిలేసేయి. నేను చూసుకుంటాను. నీకు అవసరమైన దానికోసం నిరంతరం శ్రమ చేయాలి అనుకుంటూ గమ్యానికి చేరతావు. ఆలస్యమైనా సరే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తావు. అంటే సోమరితనాన్ని నీ అనర్థాలకు మూలం. తల్లి, నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవు కాబట్టి నా బాబా ఏమీ చేయలేదో, నా బాబా అంటే నాకు ఇష్టం లేదని బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు తల్లి. నీ మనసులో ఏదో ఆలోచనతో కృంగిపోవద్దు. అంటే కృంగిపోతున్నావు, ఈ విషయం గురించి మర్చిపో అమ్మా. ఎన్నిసార్లు నీకు తెలియపరిచినప్పటికీ కూడా దాని గురించి ఆలోచిస్తూ మదన పడుతూ ఉన్నావు. ఈ పరిస్థితిలో మనశ్శాంతి అనేది చాలా ముఖ్యం తల్లి. నీ మనసుకు ప్రశాంతత అనేది వస్తే నీ ఆలోచనలు సరైన మార్గంలో ఉంటాయి. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది నీ చెంతకు చేరుతుంది. వాటి గురించి ఆలోచిస్తూ ఉంటే చెడు వ్యసనాలు అంటే చెడుదారుల గురించి ఆలోచిస్తూ చెడు వ్యసనాల చెంతకు చేరవద్దు, చెడు మార్గంలోకి వెళ్ళవద్దు. దానివల్ల ఇంకా దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తావు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో. నువ్వు అనుకున్నది నాకు తెలియదా చెప్పు. నీ మనసు, నీ ఆలోచనలు చెడువైపు వెళ్తున్నాయి. ఆ మార్గంలో వెళ్తే అది నీ సొంతం కాదమ్మా. నువ్వు చేసిన దానివల్ల నువ్వే కాకుండా నీ కుటుంబం కూడా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. నువ్వు అనుకున్నదే నీ చెంతకు ఖచ్చితంగా వస్తుంది. అది నీ చెంతకు చేర్చే బాధ్యత కూడా నాది. కాబట్టి తొందరపడి చెడు మార్గంలో వెళ్తే చాలా అంటే చాలా నష్టపోతావు. నీకు కావాల్సిన దానికోసం నిజాయితీగా పోరాడు. అలా కాదు నేను ఆ మార్గంలోనే వెళ్తానంటే అది నీ కర్మ మీద ఆధారపడి ఉంటుంది. నేను కూడా ఆ కర్మకే వదిలేస్తాను తల్లి. ఒకటి గుర్తుంచుకో, దేనికైనా సరే సమయం ఉంటుంది. ఆ సమయం మనకు అనుకూలంగా మారినప్పుడు నువ్వు వద్దు అన్నా సరే అది నీ చెంతకు చేరుతుంది.
తల్లి, నా మాటను అశ్రద్ధ చెయ్యొద్దు, నీకంతా మంచే జరుగుతుందమ్మా. నా ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. నీతిగా నిజాయితీగా ఉండు, శ్రద్ధ సబూరితో ఉండు. నువ్వు ఏదైతే మార్గం ఎంచుకుంటావో అది మంచి మార్గమై ఉండేలా నువ్వు పోరాటం చెయ్యి. నువ్వు ఇంతవరకు పడిన ప్రతి కష్టానికి నేను నీకు ప్రతిఫలాన్ని తప్పకుండా అందిస్తాను అని మన బాబాగారైతే మనతో అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.